ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఈ క్షణమే ఈ రాత్రికి ఇది విను, నీ కర్మను పూర్తిగా నేను తొలగిస్తాను, నీ సాయి మాటలు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వినిబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం చెప్పాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ లోతు మనసుల్లో దాక్కుని ఉన్న ఎన్నో ప్రశ్నలకు ఈ రోజు నేను సమాధానమిస్తాను. నువ్వు ఆ ప్రశ్నలకు సమాధానం తెలియక సతమతమైపోతూ ఉన్నావు కదా. ఏం చేస్తే నా జీవితం బాగుపడుతుంది? ఏం చేస్తే నేను మంచి స్థాయికి వెళతాను? ఏం చేస్తే నేను అనుకున్నది జరుగుతుంది? నా కష్టాలన్నీ తీరేది ఎప్పుడు అని ఇలాంటి సవా లక్ష ప్రశ్న అనేది నీ మనసులో పేరుకుపోయి ఉన్నాయి. వీటన్నిటికీ కూడా ముగింపు కాలం అనేది తప్పకుండా ఈ రాత్రికి నీకు ఇస్తానమ్మా. ఎందువల్లంటే ఈ శుభదినాన్న ఈ రోజున నీకు ఈ రూపంలో బదులనేది ఇస్తాను. ప్రశాంతంగా నువ్వు ఈ యొక్క సాయి సందేశం విని ప్రశాంతంగా నిద్రించి తల్లి. వీలైనప్పుడు తప్పకుండా నీ కోరిక తీరినప్పుడు నా ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకుంటావు. ఈ యొక్క సందేశం నీకు చేరవేయడానికి నన్ను దర్శించుకోమని చెప్పడమే నా ముఖ్య ఉద్దేశం. నీ మనసులో ఉన్న భారం వల్ల నన్ను దర్శించుకోవాలి, నా ఆలయానికి రావాలి, అక్కడికి వచ్చి నీ మనసులో ఉన్న భారాన్నంతా కూడా ఖాళీ చేసుకోవాలనే విషయాన్ని మర్చిపోయావు బిడ్డ. మర్చిపోయిన సంఘటన గుర్తు చేయడానికి ఈరోజు ఈ సందేశం మీకు అందిస్తున్నాను. మీ బాధలు చెప్పుకోవడానికి, మీ కష్టాలు తీర్చడానికి మీకు ఎవరూ లేరు అని ఎప్పుడు కూడా బాధపడకు బిడ్డ. నీ బాబా నీకు అండగా ఉన్నారని నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు. ప్రశాంతతగా నెమ్మది అనేది నీకు అప్పుడు దొరుకుతుంది బిడ్డ. అందుకోసమే నా ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకుని నీ మనసులో ఉన్నంత భారాన్నంతా కూడా దింపు. నీకు ఎవరూ కూడా లేరని, ఎవరూ కూడా రారని చాలా బాధపడుతున్నావు కదా బిడ్డ.
ఏంటి బాబా నాకు ఇలాంటి బ్రతుకునిచ్చావని నీ మనసులో ఏదో ఒక దిగులుతో, అంటే ఏ పని కూడా చెయ్యాలన్నా సరే నీకు చెయ్యాలనిపించట్లేదు. అంతేకాకుండా దీనివల్ల నీకు ఎన్నో ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. మనసు ప్రశాంతంగా ఉండనప్పుడు ఆహారం కూడా సరిగ్గా తినలేవు కదా బిడ్డ, అలాగే నిద్ర కూడా పోలేవు. ఇవన్నిటికీ కారణం ఎన్నెన్నో దిగులు, ఎన్నెన్నో సమస్యలు. ఒకటి గుర్తుంచుకో బిడ్డ, నువ్వు ఎప్పుడు కూడా నీ యొక్క ఆలోచనలు నీ అందుబాటులో ఉంచుకో. ఒంటరిగా ఏదైనా ఆలోచించి నీ మనసును నువ్వే పాడు చేసుకుంటున్నావు బిడ్డ. నీ మనసు అనేది చెత్త కుప్ప కాదు కదా, మనసు అనేది నీతోనే ఉంటుంది. అలాంటి మనసుని ఎప్పుడు కూడా కల్మషం లేకుండా ప్రశాంతంగా స్వచ్ఛంగా ఉంచుకోవాలి బిడ్డ. అప్పుడే నీ ఆరోగ్యం అనేది బాగుంటుంది. అంతేకాకుండా నీ మనసు కూడా ప్రశాంతంగా ఉండాలంటే నీ వ్యతిరేక ఆలోచనలన్నీ కూడా నువ్వు దూరం చేసుకోవాలి. ఎప్పుడు కూడా అనుకూలంగానే ఆలోచించాలి. ఏదైతే నీకు వస్తుందో, ఏదైతే నీకు మంచి జరుగుతుందో అదే తలుచుకుంటూ ఉండాలి. ఆ ఆలోచనలో ఎంతో శక్తి ఉంటుందని నీకు చాలాసార్లు చెప్పాను కదమ్మా. అలాంటి ఆలోచనలు నువ్వు సద్వినియోగంగా, అనుకూలంగా, మంచిగా, ఉపయోగకరంగా ఆలోచించుకున్నావంటే నీ జీవితం ఎప్పుడు కూడా అనుకూలంగానే ఉంటుందమ్మా. ఏదైతే నువ్వు మంచిగా ఆలోచిస్తావో, ఏదైతే మంచి జరగాలని ఆలోచిస్తావో ఆ మంచి నీకు జరుగుతుంది. ఏదైతే ఎప్పుడు కూడా నాకు చెడు జరుగుతుంది, చెడు జరుగుతుందని మనసులో ఏదైతే పదే పదే అనుకుంటావో నీకు వచ్చే సంఘటనలు కూడా అలాగే ఎదురవుతాయి తల్లి. కాబట్టి ఎప్పుడు కూడా ప్రశాంతంగా మంచిగా ఆలోచిస్తూ ఉండు. అంతా మంచి జరుగుతుంది బిడ్డ. నా బిడ్డ ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపింది. ఇలాంటి పరిస్థితి రాకుండా నేను చూసుకుంటానమ్మా. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రాత్రి నీ దగ్గరికి వచ్చి ఈ మాటలన్నీ కూడా తెలియపరుస్తున్నాను. ఏది కూడా నీ మనసును దూరంగా ఉంచుకో. నిన్ను కష్టపెట్టే ప్రతి మాట కూడా, నిన్ను కష్టపెట్టే ప్రతి విషయానికి కూడా దూరంగా ఉంచు. నీకు ఏదైతే సంతోషాన్నిస్తుందో దాన్ని మాత్రమే నీ దగ్గరికి తీసుకో బిడ్డా. అంతేకాని నీ మనసుకు బాధ కలిగించే విషయాలు తలుచుకొని పదే పదే బాధ పెట్టొద్దమ్మా. ఎవరైనా సరే నీ మనసును అంటే బాధ పెట్టడానికి ప్రయత్నించినప్పుడు వారికి నువ్వు దూరంగా వెళ్ళాలి కదా. అదేవిధంగా నీ ఆలోచన వలనే నీ మనసు గాయపడుతుంది అన్నప్పుడు ఆ యొక్క విషయాలకు కూడా దూరంగా ఉంచడంలో తప్పు లేదు. దూరంగా ఉంచాల్సిన అవసరం ఎంతో ఉంది బిడ్డ. నీ ప్రమేయం లేకుండా నీకు వచ్చే బాధకి నువ్వు బాధ్యురాలు కాదు. కాబట్టే ఇక నువ్వు జరిగిపోయేది మరిచి సంతోషంగా ఉండాలి. ఇక నువ్వు సంతోషంగా ఉంటావనే ఒక నమ్మకం పెంచుకో. అలా కాకుండా నీ మనసు ఒక అలజడికి గురైనప్పుడు నా సన్నిధి దగ్గర మనస్ఫూర్తిగా మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ధ్యానం చేయ తల్లి. నీ సాయి నామంతో ధ్యానం చెయ్యు, నీకు ప్రశాంతత లభిస్తుందమ్మా. నీ సమస్యలు ఏదైతే ఎదుర్కొంటున్నావో ఆ సమస్యకు ముగింపు కూడా తప్పకుండా వస్తుంది. కాబట్టి వీలైనప్పుడల్లా నా సన్నిధికి వస్తూ ఉండు తల్లి. ఎప్పుడు కూడా నా బిడ్డ కోసం ఈ ద్వారకామయి స్వాగతం పలుకుతూనే ఉంటుంది. నా బిడ్డ కాలు పెడితే ఈ ద్వారకామయి ఎంతో సంతోషపడుతుంది. కాబట్టి నా సన్నిధికి వస్తావు కదూ, ఎలాంటి కష్టం ఉన్నా సరే నేను తొలగిస్తానమ్మా. ఇక ఆ కష్టమంతా కూడా నీకు తొలగిపోతుంది. నీకు రాబోయే మంచి కాలం సంతోషకరమైన కాలం. నీ మనసు ఆలోచించకుండా, అంటే ఎటువంటి చెడు విషయాలు కూడా ఆలోచించకుండా సంతోషంగా ఉండు బిడ్డ. నా బాబా ఏం చేసినా సరే నా మంచికే ఆలోచిస్తారు. నా బాబా ఏదైనా సరే ఆలస్యమైనా సరే నిన్ను కోరింది తప్పకుండా నెరవేరుస్తారని ధైర్యంతో ప్రశాంతంగా నమ్మకంగా ఉండు బిడ్డ. నువ్వు జీవితంలో ఏదైనా అందుకోవాలనుకుంటున్నావో నువ్వు ధైర్యంగా ఎదుర్కోగలిగితే తప్పకుండా అందుకుంటావమ్మా. నిన్ను చూసి ఎవరైతే దూరం జరిగారో, నిన్ను ఎవరైతే వచ్చి దగ్గర చేసుకోకుండా దూరం పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా నీ గెలుపుతోనే సమాధానం ఇవ్వాలి తల్లి. ఆ గెలుపు రావడం కోసం మీ సాయి శక్తులు కూడా ప్రయత్నించాలి. ఆ గెలుపు వస్తుందా రాదా అని ఒక అనుమానం పెట్టుకోకుండా ఖచ్చితంగా నేను సాధిస్తానని నమ్మకం పెంచుకోవాలి. వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు నీ మనసులో ఉన్న అలజడి కూడా అంతా కూడా తీసివేయాలి తల్లి. ప్రశాంతత లేని ఉక్కిరి బిక్కిరైన స్థితిలో ఉన్నప్పుడు ఏది కూడా నువ్వు సాధించలేవు తల్లి. ఏది మంచిదో ఏది చెడ్డదో అనేది ఒక తీర్మానానికి కూడా రాలేవు. అలాంటప్పుడు నువ్వు లక్ష్యం సాధించే అవకాశం వచ్చిందని నీకు తెలియకుండానే పోతుంది. కాబట్టి ఏదైనా సరే ముందు లక్ష్యాన్ని చేరేందుకు ఒక్క అడుగు ముందుకు వేయి తల్లి. దాని తర్వాత దైవం నిన్ను పదింతలు ముందుకు నడిపిస్తుంది. ఈ సాయిని నమ్ముకున్నావు కదా, తప్పకుండా నీకు కావలసిన అదృష్టం, కావలసిన సంపద అన్నీ కూడా నీకు కల్పిస్తాను తల్లి. నీకు మనోధైర్యంతో పాటు నీ చిరకాల కోరిక కూడా నెరవేర్చి పెడతాను. అస్సలు నా పైన నమ్మకాన్ని వదలొద్దమ్మా. నా ఆశీర్వాదం నీపై, నీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుందని గుర్తుంచుకో తల్లి. నేను సర్వదా నీతోనే ఉంటానని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.